అందరూ బాగున్నారు కదా? మనకి ఈ రింగ్స్ గరిటె ఒక్కటి ఉంటే చాలు. వేరుశనగ గుండ్లు వేయించుకుని చల్లారిన తర్వాత చట్నీ కోసం కానీ ఇంకా దేనికైనా పొట్టు తీసి పెట్టుకోవడం మనకి సర్వసాధారణం కదా. చేటలో వేసి చెరిగి మళ్ళీ అవన్నీ కింద పడిన తర్వాత మళ్ళీ వేరే డస్ట్బిన్ దగ్గర చేట తెచ్చి చీపురుతో తుడిచి డస్ట్బిన్లో పోసి ఇదంతా కూడా అక్కర్లేదు. ఈ రింగ్ గరిటె ఒక్కటి ఉంటే చాలు, మనం పొట్టంతా తీసేసేయచ్చు. ఇవి వేయించి చల్లారిన తర్వాత పొట్టు అందులోనే ఉంది, అలా కలిపి ఉన్నదన్నమాట. చేత్తో ఇలా మెదిపేస్తే మనకి అందులోనే చక్కగా పొట్టు రాలిపోతుంది. దాన్ని ఇప్పుడు మనం ఈ రింగుల గరిటెతో ఎలా తీసుకోవాలో చూపిస్తాం. చూడండి, ఇలా ఒక గరిటెతో మనం తీసుకొని చక్కగా జల్లిటితో జల్లించినట్టుగా ఇలా చేయాలి. పొట్టంతా కిందకు వచ్చేస్తుంది, గింజలు మాత్రం ఈ గరిటెలో అలా ఉండిపోతాయి. చాలా ఈజీగా ఉంటుంది, నీట్గా కూడా ఉంటుంది, మనకి ఎక్కడా చెత్త అవ్వదు. డైరెక్ట్గా ఈ ప్లేట్ తీసుకెళ్ళి మనం డస్ట్బిన్లో వేసేయచ్చు. మీకు కూడా చాలా శ్రమ తగ్గించాను అనుకుంటున్నాను నేను. ఈ పద్ధతి చేయకముందు నేను కూడా చాలా కష్టపడేదాన్ని. చేటలో వేసి చెరిగి కిందంతా చీపురుతో తుడిసి చేటలోకి ఎత్తి ఇట్లా డస్ట్బిన్లో పోసి ఈ ప్రాసెస్ అంతా తప్పిపోయింది నాకు ఈ ఐడియా వచ్చిన తర్వాత. ఈ పప్పులు 40 దాటిన స్త్రీలందరూ కూడా రోజుకి గుప్పెడు తింటే చాలా బాగుంటుంది, మంచిది హెల్త్కి కూడా. ఇంకా దీంతో మనం చిక్కీ చేసుకోవచ్చు, అంటే అచ్చు చేసుకుంటాం కదా బెల్లం వేసుకుని బెల్లం పాకం పట్టి చట్నీ చేసుకోవచ్చు. ఇంకా చాలా రకాలుగా వాడుకోవచ్చు. పల్లీ పౌడర్ కూడా చేసుకోవచ్చు, ఇడ్లీలోకి దోశలోకి బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి.